మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో మనకి దాదాపు రెండు అడిషనల్ ఎస్పీతో పాటు మూడు డిఎస్పీతో పాటు ఐదుగురు సిఐస్, తర్వాత ఎస్ఐస్ అండ్ సిబ్బందులు one fifty members one forty five మెంబర్స్తో పాటు ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. అవుటర్ ఎంట్రీ ఎగ్జిట్ రూట్స్ని ఫస్ట్ క్లోజ్ చేసుకొని ఉన్న ప్రతి ఇంట్లో కూడా చెక్ చేస్తూ, ఆధార్ కార్డు చెక్ చేస్తూ, బైక్ బుక్స్ చెక్ చేస్తూ, గంజా సంబంధించిన ఏదైనా చెక్ చేస్తూ ఈరోజు చెకింగ్ చేయడం అనేది జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ కూడా బయట రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ వచ్చి స్టే చేయడం అనేది జరుగుతుంది. గంజాస్ కూడా కొంత ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా గంజా తీసుకొని వచ్చేసి ఇక్కడ అలాగా సప్లై చేస్తున్నారన్న ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాని మేరకు సర్ప్రైజ్ చెకింగ్గా ఉండాలి కాబట్టి ఇక్కడ అదర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ ఇల్లు, తర్వాత ప్రతి ఇల్లు కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఈరోజు ఒక పద్దెనిమిది బైకుల వరకు ప్రాపర్ రికార్డ్స్ లేనివి, నంబర్ ప్లేట్స్ లేనివి మనం సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానపరంగా ఎవరు లేదు యాజ్ ఆఫ్ now Aadhaar కార్డుతో పాటు చెక్ చేసినదిలో. అదేవిధంగా గంజా పరంగా ఇది కూడా ఏమీ మనకి దొరకట్లేదు. కాకపోయినా చాలా ఫ్రూట్ఫుల్ చెకింగ్. దీనివల్ల సొసైటీకి, అదేవిధంగా మనకి ఈ కుర్రవాళ్ళు, ఇంట్లో ఉన్న కుర్రవాళ్ళు కూడా సమ్ టైమ్స్ గంజా వాడుతున్నారు కాబట్టి దాని పరంగా కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో ఇది ఒక అన్ని గుంటూరులో ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కాలనీ మనకి ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుందో, ఎక్కడెక్కడ గతంలో అఫెన్సెస్ జరిగిందో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అదేవిధంగా సస్పెక్ట్ షీట్స్ ఎవరున్నారో, ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా వెరిఫై చేయడం అనేది జరిగింది.